హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో వచ్చేసి మనకి బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ప్రస్తుతం ఒక వాయుగుండంగా బలపడే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. నేడు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. సో ఈ వాడు వాయుగుండం ఏ దిశ వైపు కదులుతుంది, దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు మారి వర్షాలు ఏ ప్రాంతాలు అధికంగా కురవబోతున్నాయి, ఇంకా ఈ వాయుగుండం ఎన్ని రోజులు ఎఫెక్ట్ అనేది తెలుగు రాష్ట్రాలపై ఉండే అవకాశం ఉంది అనేది కూడా వివరంగా మాట్లాడుకుందాం. ఈ వాయుగుండం తుఫాన్గా మారుతుందా లేదా అనేది కూడా ఈ వీడియో అయితే మనం తెలియజేసుకు తెలుసుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్క నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే మనకి శ్రీలంక తూర్పున కాస్తంత కొలంబో, అదేవిధంగా ట్రింకోమలి పరిసర ప్రాంతాల్లో మనకి ఈ యొక్క ఆ వాయుగుండం ప్రస్తుతం కేంద్రీకృతమైంది. ఆల్మోస్ట్ ఇది వాయుగుండంగా మారిపోయింది. వీడియో చేస్తున్న సమయానికైతే ఇది వాయుగుండంగా మారింది. గత ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే ఇది తీవ్ర అల్పపీడనంగా ఉంటూ ప్రస్తుతానికి వాయుగుండంగా కేంద్రీకృతమై ఉంది. తూర్పు శ్రీలంకకి తూర్పు భాగంలో ప్రస్తుతం ఉంది. ఇది ఏంటంటే నెమ్మది నెమ్మదిగా ఉత్తర శ్రీలంక అదేవిధంగా తమిళనాడుకు తీరాలకు చాలా దగ్గరగా రానుంది. అంటే రానున్న నలభై ఎనిమిది గంటల్లో ముఖ్యంగా బుధవారం కల్లా ఇది తమిళనాడు తీరాలకు చాలా దగ్గరగా రానుంది. అక్కడి నుంచి మనకి ఏంటంటే కొంచెం క్లారిటీ అనేది లేదు. ఏంటంటే తమిళనాడు తీరాలకు దగ్గరగా వచ్చి ఇది రెండు ట్రాక్లు తీసుకునే అవకాశం ఉంది. ఒకటి ఏంటంటే తమిళనాడుకి కాసంత ఉత్తరాన అంటే ఉత్తర తమిళనాడు తీరాన్ని తాకే అవకాశం ఉంది, లేదా దక్షిణ కోస్తాంధ్ర తీరాన్ని తాకే అవకాశం ఉంది. మరి అది కాకుండా ఆంధ్రప్రదేశ్ తీరం వైపు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఏంటంటే మూడు మూడు నాలుగు పాసిబిలిటీస్ అయితే మనకు ఉన్నాయన్నమాట. సో ఫర్దర్గా వీడియోలో ట్రాక్స్ గురించి మాట్లాడుకునేటప్పుడు దాని గురించి నేను వివరిస్తాను. ప్రస్తుతానికైతే ఈ యొక్క ఏదైతే ఈ వాయుగుండం అనేది మనకి తూర్పు శ్రీలంక వైపు ఉందో ఈ వాయుగుండం నెమ్మది నెమ్మదిగా తమిళనాడు తీరాల వైపు కదులుతోంది. సో దీని ప్రభావంతో ఆల్రెడీ మనకి శ్రీలంకలో అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో రానున్న ఇరవై నాలుగు గంటల్లో మనకి తమిళనాడులో కూడా ముఖ్యంగా నేడు రాత్రి నుంచి తమిళనాడు తీర ప్రాంతాల్లో కూడా వర్షాలు ప్రారంభమయ్యే అవకాశం ఉంది. అతి త్వరలో మనకి దక్షిణ కోస్తాంధ్ర, దాంతోపాటు కోస్తాంధ్ర తీర ప్రాంతాల్లో కూడా మనకి ఇరవై ఆరవ తారీఖు అంటే ముఖ్యంగా రేపటి రోజు తర్వాత రేపు ఈవినింగ్ అంటే రేపు ఈవినింగ్ కానీ రేపు నైట్ కానీ రేపు సాయంత్రం కానీ రేపు రాత్రి కానీ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు ప్రారంభమయ్యే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో దాని గురించి వీడియోలో ఫర్దర్గా నేను డీటెయిల్గా చెప్తాను. సో ఏంటంటే ట్రాక్ గురించి అయితే కొంచెం ఇంకా మనకి చిన్న చిన్న సస్పెన్స్లు అయితే ఉన్నాయి. తమిళనాడు తీరాన్ని పూర్తిగా తాకుతుందా లేదా ఆంధ్రప్రదేశ్ వైపు కూడా వచ్చే అవకాశం ఉందా అనేది కొంచెం మనం ఒక మరొక ఇరవై నాలుగు గంటలు వేచి చూడాల్సింది. ముఖ్యంగా నేను ఈరోజు రాత్రికాల ఇప్పుడు ఇవంటి ఈ వీడియో కాకుండా రాత్రికాల సమయంలో మళ్ళీ ఒక ఇంకో వీడియో చేస్తాను నేను. అంటే ఈరోజు రెండు వీడియోలు పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి క్లారిటీ లేనప్పుడు ఏంటంటే ఎప్పటికప్పుడు క్లారిటీ వస్తే వెంట వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేనైతే అందుబాటులో ఉంటాను. సో ఇప్పుడు వీడియో అయితే కొంచెం క్లారిటీ అనేది ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ మొత్తం రాదు, ఒక fifty to eighty percent clarity అయితే ఈ వీడియోలో ఉంటుంది, ఏంటేంటి పరిస్థితులు రాబోతున్నాయి అనేది. నెక్స్ట్ నా నైట్ నేను చేసే వీడియోలో కరెక్ట్గా ట్రాక్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే వర్షపాతం అన్ని జిల్లాలో ఎక్కడెక్కడ ఉంటుంది అనేది కూడా నైట్ చేసే వీడియోలో నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే ఉన్న పాసిబిలిటీస్ని ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో నెక్స్ట్ మనకి ఉపగ్రహ చిత్రం అయిపోయింది. సో ఉపగ్రహ చిత్రం ద్వారా తెలుసుకు తెలుసుకుంది ఏంటంటే బలమైన మేఘాల గుంపు మొత్తం దక్షిణ బంగాళాఖాతంతో పాటుగా శ్రీలంక ప్రాంతాలను ఆవరించి ఉంది. సో ప్రస్తుతానికి వాయుగుండంగా అయితే ఇది మనకి కేంద్రీకృతమైందండి. సో ఇప్పుడు చాలా వరకు మోడల్స్ అంటే మనకి రకరకాల ఎన్సెంబుల్ మోడల్స్ అనేవి ఉంటాయన్నమాట. సో ఈసీఎండబ్ల్యూఎఫ్ వాడి ఎన్సెంబుల్ మోడల్స్ అన్నీ కూడా ఇది తమిళనాడు తీరాన్నే తాకే అవకాశం ఉందని చెప్తుంది. కానీ ఇంకో విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రస్తుతానికి ఇది వాయుగుండంగా కొనసాగుతున్నా మనకి రానున్న గం అంటే మూడు నాలుగు రోజుల్లో కొన్ని మోడల్స్ అయితే తుఫానుగా కూడా మారే అవకాశాలు అయితే చూపిస్తున్నాయి. అంటే ఇది తుఫానుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు, కానీ ఎక్కువ శాతం తీవ్ర వాయుగుండంగా మాత్రమే ఉంటుంది. అంటే ఏంటంటే తీవ్ర వాయుగుండంగానే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్న మోడల్స్ అంటే మెజారిటీ అంటే అధిక శాతం ఉన్న మోడల్స్ అయితే మనకి ఇక్కడ క్లియర్గా చూసుకుంటే గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా. ఈ గ్రీన్ కలర్లో ఉన్నవన్నీ కొన్ని మనకి ఎక్కువగా తీవ్ర వాయుగుండం స్టేజ్ నుంచి తమిళనాడు తీరాన్ని తాకుతున్నాయి. కొన్ని ఒక రెండు మూడు మోడల్స్ మాత్రం మనకి ఏంటంటే ఇది తుఫానుగా బలమైన తుఫానుగా మారి ఆంధ్రప్రదేశ్ తీరాన్ని వైపు కూడా వచ్చే అవకాశాలు అయితే మనకు చూపిస్తున్నాయి. సో ఏంటంటే ఇది ఎంత బలపడుతుందో అంత పైకి వస్తుంది. సో ఇది తీవ్ర వాయుగుండంగానే ఉంటే తమిళనాడు తీరాన్ని తాకి అటు అరేబియా సముద్రంలోకి వెళ్ళిపోతుంది అనమాట. లేదు అంటే మాత్రం తుఫానుగా కొంచెం బలపడి మనకి ఆంధ్ర తీరం వైపు వచ్చే అవకాశాలు కూడా మనకి లేకపోలేదండి. సో ఈ సినారియో కూడా ఉంది కాబట్టి రైతులు తగు జాగ్రత్తలు తీసుకోండి, మీ వరి కోతలను కాపాడుకొని. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మధ్యాంధ్ర రైతులు మరొక రెండు రోజుల సమయం మాత్రమే ఉంది. సో అప్రమత్తంగా ఉండడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది, ఎందుకంటే వాతావరణ పరిస్థితులు మారుతున్నాయి కాబట్టి తుఫాను గత మనం సంవత్సరాల్లో తీసుకున్న చాలా చాలా దిశలను మార్చుకుంటూ ఉంటాయి. సో ఏంటంటే దక్షిణ బంగాళాఖాతంలో వచ్చే తుఫాన్లు ముఖ్యంగా మనకి ఆంధ్ర తీరం వైపు దిశ మార్చుకునే రోజులు కూడా మనం చాలా చూసాము గతంలో. పెదాయి తుఫాన్ కావచ్చు, ఇంకా నివర్ తుఫాన్ కావచ్చు. సో ఏంటంటే కొన్ని తుఫాన్లు అయితే మనకి ట్రాక్లు మార్చుకునే రోజులు కూడా మనం చూసాం కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. సో ఏంటంటే ఈ ఈ ఒక్క తుఫాన్ ట్రాక్ కూడా అలాంటిదే, కొంచెం ఏంటంటే చాలా ట్రిక్కీగా ఉంది. ఫస్ట్ నుంచి కూడా ఈ తుఫాన్ యొక్క ట్రాక్లు ఎప్పుడు మన స్పష్టత రాలేదు. గత వారం రోజుల నుంచి చూసుకుంటున్నా ఇప్పటికీ కూడా ఏంటంటే ఆఫ్టర్ మనకి ఒక వాయుగుండంగా ఫామ్ అయిన తర్వాత కూడా మనకి ఈ సిస్టమ్ మీద ఇంకా పర్టికులర్గా ఎక్కడ తీరం దాటుతుందన్న ఒక పాయింట్కి అయితే మనం రాలేకపోయాం. సో మరొక ఇరవై నాలుగు గంటలు ఏంటంటే ఇది ఎంత బలపడి ఎంత తీరానికి దగ్గరికి వస్తుందో మనకి ఈ దీని యొక్క తీరాన్ని తాకే యొక్క ప్లేస్ అనేది కన్ఫర్మ్ అవుతుంది అనమాట. సో మెయిన్గా ఇక్కడ అందరం గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది తీరానికి దగ్గర అవుతున్నప్పుడు ఇది ఎంత బలపడుతుంది అనేది చూసుకుంటూ మనం ఏంటంటే ఎక్కడ తీరం దాటుతుంది అనేది ఎగ్జాక్ట్గా ఒక ప్లేస్ అనేది మనం పిన్ పాయింట్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి నేనైతే హోల్డ్ చేస్తున్నాను, ఎక్కడ తీరం దాటుతుంది అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి ఈరోజు నైట్ చేసే వీడియోలో మాత్రం మనకి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇది తుఫానుగా బలపడితే, అంటే బాగా తుఫానుగా భారీ తుఫానుగా బలపడితే ఆంధ్రప్రదేశ్ తీరానికి ముప్పు అయితే పొంచి ఉంది. లేదు ఇది తీవ్ర వాయుగుండంగానే ఉంటూ తమిళనాడు తీరానికి తాకే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. కానీ ఈ రెండు సినారియోస్ ఏదైతే ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ రెండు సినారియోస్లో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు హండ్రెడ్ పర్సెంట్ కురిసే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. సో రైతులంతా జాగ్రత్త తీసుకోవచ్చు. ఆల్ ఆల్రెడీ గత వీడియోలో చెప్పి ఉన్నాను. సో హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు అయితే మనకి తమిళనాడు తీరాన్ని తాకిన హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు ఉంటాయి, ఆంధ్ర తీరాన్ని తాకిన హండ్రెడ్ పర్సెంట్ వర్షాలు అయితే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండబోతున్నాయండి. సో ఒకసారి ప్రెసిపిటేషన్ చార్ట్ అంటే ఏంటంటే ఏదైతే మనకి ఈ యొక్క వాతావరణ మోడల్స్ ట్రాక్ బట్టి మనకి వర్షపాతం అనేది ఉంటుంది. కానీ ఖచ్చితంగా తొలిత వర్షాలు స్టార్ట్ అయ్యేది మాత్రం దక్షిణ కోస్తాంధ్రలోనే. అంటే ఏదైతే ఈ తమిళనాడు వైపు సిస్టమ్ కదులుతున్న తొలుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ కోస్తాంధ్ర నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో మాత్రమే మనకు వర్షాలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత మాత్రమే అన్ని కోస్తాంధ్ర జిల్లాల్లోకి పుంజుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ ఇంకో గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రస్తుతానికి మోడల్స్ ఈ విధంగా ప్రెసిపిటేషన్ చూపిస్తున్న మరలా మనకి మారే అవకాశాలు కనిపిస్తున్నందున నేను ప్రెసిపిటేషన్ చార్ట్ గురించి కూడా అంటే ఎంత వర్షపాతం నమోదవుతుందో కూడా నా చివరి నెక్స్ట్ వీడియోలో అంటే ఈరోజు నైట్ చేసే వీడియోలోనే చెప్పబోతున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే ట్రాక్ అంటే ఎటువైపు తుఫాను కదిలితే ఏ ప్రాంతాల్లో అధిక వర్షాలు ఉంటాయని నేను ఒక సెంటెన్స్లో చెప్పబోతున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నా ట్రాక్స్ అంటే ఏంటంటే ఐఎండి వాడు ఒక పాయింట్ ఆఫ్ ట్రాక్ వరకు ఇచ్చి ఆపేశాడు. సో ఏంటంటే ఇప్పుడు నా ట్రాక్స్ అనేవి నేను చెప్తాను. సో ఏంటంటే వెనకాల పెట్టినట్టుగా ఏదైతే మనకి శ్రీలంక తమిళనాడు తీరాలకు దగ్గరగా వచ్చాక ఇటు మనకి ఉత్తర తమిళనాడు అది I mean I mean like Tamil Nadu లేదా ఉత్తర తమిళనాడు ఈ రెండు తీరాల వైపు దాటి ఇక్కడైతే ఫస్ట్ మనకి రెండు పాసిబిలిటీస్ ఉన్నాయో కింద ఈ రెండు తీరాల వైపు దాటి మనకి అరేబియా సముద్రంలోకి వెళ్ళింది అనుకోండి తుఫాను. సో అలా వెళ్తే మనకి సమస్త కోస్తాంధ్రతో పాటుగా మనకి రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంటుంది. కానీ రెండో పాసిబిలిటీస్ అంటే రెండు రెండో సినారీస్ ఏంటంటే మనకి ఇది కోస్తాంధ్ర అంటే మధ్య కోస్తాంధ్ర లేదా ఉత్తర కోస్తాంధ్ర వైపు వెళ్తే ఓన్లీ మనకి తెలంగాణతో పాటుగా కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రమే వర్షాలు ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. లేదు ఇది మాత్రం మనకి అలా కాకుండా కింద సినారియోస్ ద్వారా వెళ్ళిందంటే మొత్తం ఏపీ అంతా వర్షాలు ఉంటాయి రాయలసీమతో కలిపి. లేదు అంటే మాత్రం కోస్తాంధ్ర వైపు మాత్రమే మూవ్ అయిందంటే కోస్తాంధ్ర తెలంగాణలో మాత్రమే వర్షాలు ఉంటాయి, రాయలసీమలో వర్షాలు ఉండే అవకాశం అయితే లేదు. సో ఏంటంటే ఇప్పటివరకు వర్షాలు కన్ఫర్మ్ అయిన ప్రాంతం ఒకే ఒకటి దక్షిణ కోస్తాంధ్ర మాత్రమే వర్షాలు కన్ఫర్మ్ అయ్యాయి. కోస్తాంధ్రలో కూడా వర్షాలు కన్ఫర్మ్ అయినట్టే, కానీ రాయలసీమలో వర్షాలు కన్ఫర్మ్ అయ్యాయి లేదనేది మరొక ఇరవై నాలుగు గంటలు వేచి చూడాల్సిన సమయం ఉంది. ఎందుకంటే తుఫాను ఏమైనా మనకి పశ్చిమ దిశగా కాకుండా అంటే అరేబియా సముద్రంలో కాకుండా ఉత్తర దిశగా కోస్తాంధ్ర వైపు కదిలితే రాయలసీమలో వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. రాయలసీమకి ముప్పు అయితే ఆల్మోస్ట్ మనకు పోయినట్టే. సో ఇదండి ఈ వీడియోలో నేను క్లారిటీ ఇచ్చి క్లారిటీ ఇవ్వాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా ఈ తుఫాన్ ట్రాక్ బట్టి మనకు వర్షాలు ఉంటాయి. సో వర్షాలు ఎక్కడ ఉంటాయి, అధికంగా ఉంటాయి, ఏ జిల్లాల్లో ఎక్కువ ప్రమాదం ఉంది అనేది మరొక ఇరవై నాలుగు గంటలు వేచి చూడాల్సిందే. కానీ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం ఇంకొక నలభై ఎనిమిది గంటల్లో, ముఖ్యంగా రేపటి రోజు తర్వాత వాతావరణ పరిస్థితులు మారే అవకాశం ఉన్నందున రైతులు అప్రమత్తంగా ఉండండి. తుఫాను భారీగా బలం పుంజుకుంటే ఆంధ్ర తీరం వైపు కూడా ముప్పు ఉంది ముప్పు ఉంది. సో తగు జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా దక్షిణ కోస్తా అయితే వర్షాలు ఫిక్స్ అయ్యాయి. సో ఏంటంటే ఎప్పటికప్పుడు ఈ తుఫాన్ యొక్క ట్రాక్ను అంచనా వేస్తూ వాతావరణ పరిస్థితులు మారే అవకాశం ఉంది కాబట్టి ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. That's all for now అండి. నైట్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూడడానికి ప్రయత్నించండి. మీ తోటి రైతు మిత్రులు షేర్ చేయండి. అదేవిధంగా వీడియో చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందరికీ మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ నైట్ కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.